నిన్న కారుమూరి వెంకటరెడ్డి ఒక ప్రెస్ మీట్లో మాట్లాడుతూ ఆయన చెప్పాడు కొన్ని విషయాలు. ఏంటంటే తెలుగుదేశం పార్టీలో మినిస్టర్స్ కూడా అపాయింట్మెంట్ లభించట్లేదని చాలామంది అసంతృప్తితో ఉన్నారు. అంతెందుకు ఉదాహరణ చెప్పాలంటే మా పార్టీలో ఉండి వెళ్ళిపోయినటువంటి కొలుసు పార్థసారథి అనేటువంటి వ్యక్తి ఎంపీకి కనీసం లోకేష్ ఫ్రెండ్ అయినటువంటి కిలారి రాజేష్ యొక్క అపాయింట్మెంట్ కూడా దొరకనటువంటి పరిస్థితి ఏర్పడింది. అంటే ఇంత దారుణమైనటువంటి పరిస్థితి. చంద్రబాబు నాయుడు గారు మంత్రుల్ని వీళ్ళెవరితో కూడా అపాయింట్మెంట్లు దొరకట్లేదు అని చెప్పేసి మాట్లాడుతున్నాడు. కానీ గత ప్రభుత్వంలో మరి మనోడికి తెలుసో తెలియకో మరి గత ఐదేళ్ళు మన కోటరు వెంకటరెడ్డి వైఎస్ఆర్సీపీ పార్టీలో పేటీఎం గాళ్ళకి ఇచ్చేటువంటి జే బ్రాండ్స్ మందు దాగి పడుకొని వాళ్ళ మైండ్ చిప్పు పూర్తిగా దొబ్బింది. ఎందుకంటే గత ఐదేళ్లలో జగన్మోహన్ రెడ్డి బయటికి రావాలంటే పరదాలలో కట్టుకొని వచ్చేవాడు, చెట్లు నరుక్కుంటూ వచ్చేవాడు, పోలీసులు రోడ్లకు అడ్డంగా బారికేడ్లు పెట్టి కట్టేవాళ్ళు. ఇవన్నీ గతంలో తాలూకా ఆనవాళ్ళు ఇంకా ఆంధ్ర రాష్ట్ర ప్రజల యొక్క మైండ్లో అలా ఉండిపోయింది. ఎందుకంటే రెండు వేల పంతొమ్మిది ముందు జగన్మోహన్ రెడ్డి గారి మీద భారీ ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నారు. జగన్మోహన్ రెడ్డి పాదయాత్రలో ప్రతి వాళ్ళని దగ్గరకు చేర్చుకొని ముద్దులు పెడుతుంటే అబ్బా ఈ మన రాజశేఖర రెడ్డి బిడ్డ ఇంత తొందరగా మన దగ్గరలో ఉన్నాడు కాబట్టి మన బిడ్డను మనం ముఖ్యమంత్రిని చేసుకుంటే మనకి నవరత్నాలతోటి మనల్ని అందరినీ కూడా చక్కగా సాగుతాడు అనుకున్నారు. కానీ ప్రజలు మర్చిపోయింది ఏంటయ్యానంటే ప తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకొని లక్ష కోట్ల రూపాయలు సంపాదించుకున్నటువంటి పదహారు నెలలు జైల్లో ఉన్నటువంటి ఒక ఫోర్ ట్వంటీని మనం సీఎం చేయబోయాం. సూట్ కేస్ కంపెనీలు పెట్టుకొని ప్రజల ఆస్తులని ఆ రోజుల్లో సారవంతమైన ఖరీదైనటువంటి భూముల్ని ఆ రోజు ప్రభుత్వం అంటే జగన్మోహన్ రెడ్డి గారు తండ్రి గారు అయినటువంటి రాజశేఖర రెడ్డి గారు ఎస్సీజెడ్లు అంటే సారవంత స్పెషల్ ఎకనామిక్ జోన్స్ కింద పెట్టేసి వాటిని అప్పనంగా కంపెనీలకు, కార్పొరేట్ కంపెనీలకు, అది కూడా తమకు అనుకూలమైనటువంటి కంపెనీలకు కట్టబెట్టి వాటిని దాని ప్రతిఫలాన్ని క్రిప్టో ద్వారా జగన్మోహన్ రెడ్డి గారి కంపెనీలలో పెట్టుబడులు పెట్టించటం, అదంతా ఒక పొలిటికల్ తమకున్నటువంటి పవర్ను ఉపయోగించుకొని రాజకీయంగా లబ్ధి పొందుతూ అనతి కాలంలోనే దాదాపుగా లక్ష కోట్లకు పైచిలుకులు సంపాదించినటువంటి ఒక జగన్మోహన్ రెడ్డిని, పదహారు నెలలు జైల్లో ఉన్నటువంటి ఒక జగన్మోహన్ రెడ్డి ఇవన్నిటినీ ఓవర్కమ్ చేయగలటానికి కారణం ఆ రోజు పాదయాత్రలో జగన్మోహన్ రెడ్డి కనిపించిన ప్రతి ఒక్కరిని ముద్దులు పెట్టడం, ప్రతి ఒక్కరికి కూడా నేనున్నానన్నటువంటి ఒక హామీ కలుగజేయటం, నవరత్నాలతోటి ప్రజల్ని ఒక మిస్మరైజ్ చేసేసి మర్చిపోయేలా వీటిని ఓవర్కమ్ చేయడంలో కీలక పాత్ర పోషించాడు. జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత నూట యాభై ఒక్క సీట్లతో అధికారంలోకి వచ్చిన తర్వాత ఏమైంది? జగన్మోహన్ రెడ్డి గారు తాడేపల్లి ప్యాలెస్కి పరిమితం అయిపోయారు. పరదాలు కట్టుకోవటం, ఆయన రూమ్లో పబ్జీ పెట్టుకోవటం. ఇంకా దరిద్రం ఏంటంటే ఏదైతే వాళ్ళకి ప్రభుత్వ క్యాబినెట్ మీటింగ్ కూడా జగన్మోహన్ రెడ్డి ఇంట్లో సెట్ వేసుకొని ఆయన అక్కడే కూర్చొని వాళ్ళందరినీ అక్కడ పిలిపించుకొని తాడేపల్లి ప్యాలెస్లోనే ఇంటర్వ్యూ పెట్టి ఇది ప్రభుత్వ భవనాల్లో నుంచి మేము చేస్తున్నటువంటి పరిపాలన అనేటువంటి భ్రమణ కల్పించే పరిస్థితి ఏర్పాటు చేశాడు. అంటే వీడికి ఇవన్నీ తెలియదు. వీడు ఏదో మీడియా ముందుకు వచ్చి మాట్లాడాలి, మీడియా ముందు ఏదైనా మాట్లాడితే ఎవ్వరు ఏమీ అనరు, ఎందుకంటే ప్రజలు మర్చిపోయారు కదా గత ఐదేళ్ళు. కానీ మర్చిపోలా ఎవ్వరు, ప్రతి ప్రజల మైండ్ సెట్లో ఉంది, ప్రతి ప్రజల మైండ్ సెట్లో ఉంది. గత ఐదేళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు ఎమ్మెల్యేలకు, మంత్రులకు, ఎంపీలకు అసలు అంతదాకెందుకు, జగన్మోహన్ రెడ్డికి సన్నిహితంగా ఉండి జగన్మోహన్ రెడ్డితో పాటు జైలుకు నడిచి జగన్మోహన్ రెడ్డితో పాటు అడుగులు అడుగేసినటువంటి విజయసాయి రెడ్డికే చాలాసార్లు జగన్మోహన్ రెడ్డి అపాయింట్మెంట్ ఇవ్వనటువంటి పరిస్థితి ఏర్పడింది. కేవలం కొంతమంది ఎవరైతే అక్రమ మార్గంలో డబ్బు సంపాదిస్తారో ఆ డబ్బుని తాడేపల్లి ప్యాలెస్ నుంచి ఇంకా ఎక్కడికి పంపించాలి, ఈ ఇలాంటి అంటే ఒక వాళ్ళని ఏమనలేనంటే ఎకనామిక్ని అంటే డబ్బుల్ని ఏ విధంగా తయారు చే రాబట్టుకోవాలి, ప్రజల దగ్గర నుంచి రాబట్టాలి, స్కాములు ఏ విధంగా చేయాలి, ఆ స్కాముల్ని మళ్ళీ బ్లాక్ మనీని వైట్ మనీకి ఎలా మార్చాలి, ఈ టీమును మాత్రమే జగన్మోహన్ రెడ్డికి ఎప్పుడు పడితే అప్పుడు కలిసేటువంటి అవకాశాన్ని కల్పించాడు. ఎంతమంది ఎమ్మెల్యేలు రాజశేఖర రెడ్డిని అభిమానించేటువంటి వాళ్ళు వైఎస్ఆర్సీపీ పార్టీని వీడి సారీ కాంగ్రెస్ పార్టీని వీడి వైఎస్ఆర్సీపీ పార్టీలో చేరి మళ్ళీ వైఎస్ఆర్సీపీ పార్టీని వీడారు. రాజశేఖర రెడ్డి ఆత్మ లాంటి వాళ్ళు. ఎందుకు జగన్మోహన్ రెడ్డి ఎందుకు నచ్చలా? రాజశేఖర రెడ్డికి నచ్చిన వాళ్ళు, రాజశేఖర రెడ్డిని విపరీతంగా ప్రేమించిన వాళ్ళు, రాజశేఖర రెడ్డిని గుండెకాయలా భావించినటువంటి వాళ్ళు కొండా సురేఖ దంపతులు కావచ్చు, లేకపోతే మొన్న రాయచోట్లో ఉన్నటువంటి ఒక ఎమ్మెల్యే కావచ్చు, లేకపోతే ఒంగోలులో ఉన్నటువంటి బాలినేని శ్రీనివాసరెడ్డి కావచ్చు, ఇలా చెప్పుకుంటా పోతే చాంతాడంత ఉంది. ఈ గొట్టంగాలు ఇవన్నీ మాట్లాడరు. ఈ గొట్టంగాలు వీళ్ళ గురించి చెప్పని చేదు కదా. ఈ ముండకి మీడియా ముందుకు వస్తే జ చంద్రబాబు నాయుడిని జీరో చేసి జగన్ని హీరో చేయటం, దీన్నే మీడియా పెడతాడు. నేను ఈరోజు కూడా అడుగుతున్నా, వాస్తవానికి అసలు ఈరోజు ఒకవేళ ఆయన అన్నట్టే నిజంగా అపాయింట్మెంట్ దొరకలేదంటే దానికి కారణాలు చెప్తాను నేను, వినండి. రెండు వేల ఇరవై నాలుగుకి ముందు ఎవరైతే ఇప్పుడు మీరు చెప్పినటువంటి క్యాండిడేట్ వైఎస్ఆర్సీపీ పార్టీలో తెలుగుదేశం పార్టీలో రావటం జరిగింది. ఇంకొక గన్నవరం నియోజకవర్గంలో కూడా రావటం జరిగింది. ఈయన వస్తూ ఈయనతో పాటు ఆయనకు సన్నిహితంగా ఉన్నటువంటి క్యాడర్ను పట్టుకుని వచ్చారు. సరే, గన్నవరం నియోజకవర్గం అంటే ఆయన ఆ పార్టీలో నుంచి అదే నియోజకవర్గంలోకి మారాడు కాబట్టి సరే అటు ఇటు అడ్జస్ట్మెంట్లు చేసుకున్నారు, పెద్ద ప్రాబ్లం కాదు. కానీ ఈయన ఆయన కంటెస్టెంట్ చేస్తున్న నియోజకవర్గాన్ని వదిలి నూజివీడు నియోజకవర్గంలో పోటీ చేశాడు. ఈ నూజివీడు నియోజకవర్గంలో అక్కడ తెలుగుదేశం పార్టీ తరఫున ఒక బలమైనటువంటి వ్యక్తి, ప్రజా ఆదరణ కలిగినటువంటి వ్యక్తి అక్కడ ఉన్నాడు. ఆయన చాలా బాధపడిపోయి నేను రాజీనామా చేసి ఇండిపెండెంట్గా మళ్ళీ పోటీ చేస్తాను అదని చెప్తే పార్టీ అధిష్టానం ఆయన పిలిచి కొంత బుజ్జగించి నీకు సంస్థ స్థానం కల్పిస్తాం, పార్టీలో క్యాడర్ని కాపాడుకున్నారు, ఇది తప్పనిసరి పరిస్థితుల్లో సమీకరణాల దృష్ట్యా మేము వదిలిపెట్టాల్సిన పరిస్థితి ఏర్పడింది అదిదని పార్టీ నుంచి కొంత హామీ ఇచ్చిన తర్వాత ఆయన కూడా సద్దుమణిగేసి ఆ పోటీ అనేది విరమించుకొని ఆయన సహకరించడం జరిగింది. గెలిచిన తర్వాత ప్రస్తుత ఎమ్మెల్యే గారు మినిస్టర్ అయిన తర్వాత ఆయన పక్క నియోజకవర్గం గతంలో ఎక్కడైతే ఆయన పనిచేశారో అక్కడి నుంచి వచ్చిన వాళ్ళు ఇక్కడ పెత్తనం చేయటం పైన స్థానికంగా ఉన్నటువంటి వాళ్ళు చాలామంది బుర్రుగా ఉన్నమాట వాస్తవ విషయం. పదే పదే సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్నా గతంలో గన్నవరంలో చంద్రబాబు నాయుడికి ఆటంకం కల్పించిన వాళ్ళు, లోకేష్ని అడ్డుకున్నటువంటి వాళ్ళని మళ్ళీ ఇక్కడ తీసుకొచ్చి వాళ్ళ కాంట్రాక్ట్లు ఇచ్చారని చెప్పేసి డీటెయిల్స్ అన్నీ కూడా మీడియా ముఖంగా కనిపిస్తున్నా, అంటే పాత వాసన జస్ట్ కన్నవ మాత్రమే ఆయన మార్చాడు, మిగిలినంతా same to same as టీజ్గా ఉంది అని తెలిసినప్పుడు క్యాడర్ కోసం పనిచేయరా? క్యాడర్ కోసం ఆయన పక్కన పెట్టడం తప్ప, ఒకవేళ నీ అన్న లెక్క ప్రకారమే చెప్తే మీ వైసీపీలో ఉన్నటువంటి దున్నపోతుల్ని ఈ పార్టీలో తీసుకొచ్చి మేపుతారా? ఈ పార్టీ క్యాడర్ ఎడిపోవాలి, ఈ పార్టీ క్యాడర్ ఎంత దెబ్బతింటుంది? కాబట్టి ఇవన్నీ ఉత్త ఉల్ఫా మాటలు మాట్లాడమాక. ఆయన ఏమి తెలుగుదేశం పార్టీకి సీనియర్ కాదు, తెలుగుదేశం పార్టీలో క్రియాశీలకంగా ఉన్నటువంటి వ్యక్తి ఏం కాదు. సో పార్టీ ఫిరాయించినటువంటి వ్యక్తులు మీరు మీ పార్టీలో ఉండి మీ జెండా కోసం పనిచేసిన బాలినేని శ్రీనివాసరెడ్డిని మెడబెట్టి గింటేశారు. అసలు అంతెందుకురా సోది మొహం, నువ్వు ఇంకా ఎక్కువ మాట్లాడుతున్నావు. ఒకే చిన్న క్వశ్చన్ చెప్తున్నా, తల్లి చెల్లి నే బయటికి పంపించిన ఇంకా ఇంకా మా చేత చెప్పించుకోవాలని, అరే క్వార్టర్ బుల్బుల్ రెడ్డిగా నువ్వు మాట్లాడే ప్రతి మాట తర్వాత తర్వాత ఎంత కౌంటర్ ప్రొడక్ట్ చేస్తారు, దానివల్ల మా పార్టీకి ఎంత డ్యామేజ్ అయింది, ప్రజలకి ఆ ఆలోచన ఎంతవరకు ఎక్కిద్దన్న ఆలోచన లేకుండా మీడియా ముందుకు వచ్చే సొల్లు వాగుడు సొల్లు మాటలు మాట్లాడటం తప్పనిచ్చి నీకు తెలీదా? మీ గత ఐదేళ్లలో జగన్మోహన్ రెడ్డి ఓడిపోవటానికి కారణం క్యాడర్కి, నాయకత్వానికి మధ్య, అధిష్టానానికి మధ్య పెద్ద గ్యాప్ రావటం. కేవలం జగన్మోహన్ రెడ్డికి ఒక కోటరీ వర్గం మాత్రమే ఆయన దగ్గర ఉండటం. మీలాంటి చెంచాగాళ్ళంతా సోషల్ మీడియాలో గ్రౌండ్ లెవెల్ రియాలిటీ తెలియకుండా ఆహా జగను వీరుడు సూర్యుడు కుమ్మేస్తాడు దున్నేస్తాడు అంత పొడుగు మానదు ఇంత పొడుగు మానదు అని సెల్ఫ్ డబ్బాలు కట్టడం ఇవన్నీ తెలుసు. తెలిసినప్పటికీ కూడాను మీకు ఇంకా జీబలుపు తగ్గల, నీకు ఇంకా నీకు ఇంకా ఆ jagan జే బ్రాండ్స్ తాగినటువంటి ఆలోచన విధానం ఇంకా రాలా, నీకు ఇంకా మారలా. ఎంతసేపు ఉన్నా తెలుగుదేశం పార్టీనో చంద్రబాబు నాయుడునో లేకపోతే లోకేష్నో pawankalyanనో తిట్టడం, అది నీ ట్విట్టర్ అకౌంట్లోనూ లేకపోతే నీ సోషల్ మీడియా మాధ్యమాలలో పోస్టులు షేర్ చేసుకోవటం, లేకపోతే నీ ఇంటర్వ్యూ సెల్ఫ్ డబ్బా మీ సెల్ఫ్ డబ్బా ఛానల్స్లో ఇంటర్వ్యూలు ఇచ్చుకొని ఆ వీడియోని వైరల్ చేసుకొని ఆహా చంద్రబాబు నాయుడికి వ్యతిరేకత అయింది, మనకు ప్లస్ అయింది, మనకు అనుకూలమైందంటే సెల్ఫ్ డబ్బా మాటలు మాట్లాడుతున్నాం. సో గ్రౌండ్ లెవెల్ రియాలిటీ ఇప్పటికైనా తెలుసుకోండి. జగన్మోహన్ రెడ్డి ప్రజలకు దగ్గరగా లేడు, అధికారంలోకి వచ్చాక నాయకులకు దగ్గరగా లేడు, మంత్రులకు దగ్గరగా లేడు, తన తన కోసం పనిచేసినటువంటి సహచరులకు దగ్గరలో లేడు. కేవలం తనకు డబ్బు సంపాదించేటువంటి కోట్రీలకు మాత్రమే అందుబాటులో ఉన్నాడు. అందుకని జగన్మోహన్ రెడ్డి ఘోర వైఫల్యం చెందాడు. ఇవాళ సిగ్గు లేకుండా జగన్మోహన్ రెడ్డి లాగా బతకగలుగుతారు? అసలు జగన్మోహన్ రెడ్డి లాగా బతకాలనుకోవడమే తప్పురా పిచ్చినా కొడక, నీకు అర్థం కావట్లా. ఎవడు బతుకుతాడు? తూ అని మొహం మీద చూస్తే తుడుచుకొని పోయి ఆడ ఢిల్లీ పోయి చేతులు కట్టుకుంటే ఇక్కడ మీరు సోషల్ మీడియాలో పులి మా బిడ్డ పులి బిడ్డ ఇలాంటి వెలివేషన్స్ చేసుకునే బతుకు ఎవరికి కావాలి? బతికినా సచ్చినా సింహం, లేకపోతే చివరి వరకు కూడా వేటాడి బతికిద్ది, లేదా చచ్చినా బతికినా ఏనుగు వెయ్యి వెయ్యి కేజీలే బరువు ఉంటుంది. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వు సబ్జెక్ట్ మీద ఫోకస్ చేసుకో. నువ్వు చంద్రబాబు నాయుడిని ప్రజల్లోకి ట్యాకింగ్ చేయాలి అనుకుంటే, చంద్రబాబు నాయుడిని ప్రజల్లోకి నువ్వు ఏదైనా కౌంటర్ చేయాలనుకుంటే ముందు నువ్వు సబ్జెక్ట్ మీద ఫోకస్ చేసుకో. రాత్రి తాగిన మందు మీద, స్టఫ్ మీద కాదు నువ్వు ఫోకస్ చేయాల్సింది.